అబ్బా అబ్బా, ఫస్ట్ రౌండ్ చాలా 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 స్పీడ్ గా పరిగెడుతున్నాయి. మీ అందరూ కూడా ఈ యొక్క ఎద్దులు చాలా స్పీడ్ గా పరిగెడతాయి. చాలా దూరం ఎలాగెత్తిందో ఆకాశ కదా ఎత్తుగా చూడండి. ఆ మైసూర్ చూడండి, తోక ఎంత మీదకి ఎత్తిందో. తోక మీద తెగ పరిగెడుతుంది బాబు. బాబు, దీని తర్వాత బండి హైదరాబాద్ పోవడం దేవుళ్ళు. ఫస్ట్ రౌండ్ పూర్తి అయిన సిద్ధంగా ఉన్నాయి, నువ్వు రెడీ ఉండాలి. అబ్బా అబ్బా అబ్బా, చాలా స్పీడ్ గా పరిగెడుతున్నాయి బాబు. బాబు చాలా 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 కొంచెం రెండో వెళ్ళాలి పెట్టే బాబు. బాబు, ఈ తర్వాత బండి మరిడిమాంబ కోనరు, నువ్వు ఎక్కడ కనపడలేదు దేవుళ్ళు. రెండు రోజులు అయిపోయింది, మూడో రోజు వచ్చేస్తాను ఎట్లు కోనరు దేవుళ్ళు. రావాలా, ఇటు తీసుకొని రావాలా? అటు వస్తావు, ఇటు నువ్వు మరి ఏం చేస్తారు చూద్దాం, మీరు రావాలి నువ్వే. బాబు, ఇప్పుడు పరిగెత్తున్న ఎట్లు బండారు చంద్రగారు బోయపాటి వారి ఎట్లు చాలా స్పీడ్ గా రెండో రౌండ్ లో పరిగెత్తి రెండో రౌండ్ పూర్తి మూడో రౌండ్ అడుగుపెట్టాలి సిద్ధంగా ఉన్నాయి. అందుకే ప్రేక్షకులందరూ కూడా దూరంగా ఉండి చూసి ఈ యొక్క పోటీని తిలకిస్తారని మరీ మరీ కోరుకుంటున్నాము. శ్రీ వరసిద్ధి వినాయకుడి అనుభవ మహోత్సవం సందర్భంగా ఈ యొక్క పోటీని తిలకించి మమ్మల్ని ఆనందం చేస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం. ఎట్లయితే చాలా స్పీడ్ గా పరిగెడుతున్నాయి. చాలా చాలా వేసే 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 భలే పరిగెడుతుందండి బాబు. దీని తర్వాత బండి పోవటం దేవుళ్ళు. నువ్వు ఎక్కడ మాకు కనపడలేదు, ఇందా ట్రైన్లో కనపడడం, మళ్ళీ తర్వాత కనపడడం, మాకేం చెప్పలేదు. ఇప్పుడు పరిగెడుతున్న బండి బోయపాటి వారి బండి మూడో రౌండ్ పూర్తి చేయడానికి సిద్ధంగా ఉంది, అతి దగ్గరలో ఉంది. అందరూ కూడా ఈ యొక్క పోటీని తిలకించి ఈ కార్యక్రమం జయప్రదం చేస్తారని మరీ మరీ కోరుతూ బాబు, బాబు దేవుళ్ళు ఇటు తీసి రావాలా నువ్వు. నువ్వు వచ్చిన మూడో రౌండ్ అయిపోయింది, ఇంకా నువ్వు ఎక్కడ ఉన్నావు? వచ్చేసింది వచ్చేసింది, మూడో రౌండ్ వచ్చేసింది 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 వచ్చేసింది. వేసే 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 వేసే. స్టాప్.